Andhra Pradesh రాజకీయం కాపుల చుట్టే తిరుగుతోందా? విభజించు పాలించు అనే సిద్ధాంతాన్ని అమలు చేసేందుకు షరా మామూలుగానే కుట్ర జరుగుతోందా? హరిరామ జోగయ్యను ఎల్లో మీడియా టార్గెట్ చేస్తూ ఉంటే బ్లూ మీడియా పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేస్తోందా? కాపు ఓట్లను చీల్చి లబ్ధి పొందేందుకు జరుగుతున్న కుట్రలకు అడ్డుకట్ట పడేది ఎప్పుడు?
ఎన్నికలు దగ్గరకొస్తున్నాయంటే చాలు కాపుల ఓట్ల కోసం ప్రధాన రాజకీయ పార్టీలు కొట్టుకు చస్తుంటాయి. షరామామూలుగానే ఏపీలో కూడా ఇప్పుడు రాజకీయం మొత్తం కాపుల చుట్టూనే తిరుగుతోంది. కాపులను ఎలా వాడుకోవాలని ఎవరి ప్రయత్నాల్లో వారున్నారు. ఏపీలో సింగిల్ లార్జెస్ట్ క్యాస్ట్గా ఉన్నది కాపులు మాత్రమే. కాపులు ఎటువైపు మొగ్గు చూపితే ఆ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఉమ్మడి రాష్ట్రంలో కానీ రాష్ట్ర విభజన తర్వాత కానీ ఏపీలో ఏ పార్టీ తలరాత రాసినా అది కాపులతోనే సాధ్యం. కాపులు ఎటు మొగ్గు చూపితే ఆ పార్టీ అధికారంలోకి వస్తుంది. అయితే రాజ్యాధికారం కోసం కాపులు ఎప్పటినుంచో కలలు కంటూనే వస్తున్నారు. కాపుల ఓట్లతో ఇతరులు గద్దెనెక్కుతున్నారు గాని కాపులకు మాత్రం అధికారం అన్నది అందని ద్రాక్షగానే మిగిలిపోయింది. పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో వంగవీటి మోహనరంగాతో మొదటమొదటిసారి కాపులకు రాజ్యాధికారంపై ఆశలు చిగురించాయి. కానీ రంగా హత్యతో దానికి బ్రేక్ పడింది. ఆ తర్వాత రెండు దశాబ్దాలకు చిరంజీవి రూపంలో మరో కొత్త ఆశ చిగురించింది. అయితే ప్రజారాజ్యం పార్టీ విలీనం తర్వాత కాపులు మళ్లీ నిరుత్సాహంలో మునిగిపోయారు. అలాంటి తరుణంలోనే పవన్ కళ్యాణ్ నేతృత్వంలో పురుడు పోసుకుంది జనసేన. ప్రజా సంక్షేమార్థం గత దశాబ్ద కాలంగా పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో జనసేన పోరాటం కొనసాగుతూనే ఉంది.
జనసేన పార్టీ స్థాపనతో కాపులకు రాజ్యాధికారంపై మళ్లీ ఆశలు చిగురించాయి. అయితే కాపు సామాజిక వర్గం ఏకతాటిపైకి వస్తే రాష్ట్రంలో రాజకీయ సంచలనం ఖాయమన్నది రాజకీయ పరిశీలకులు చెప్పే మాట. ఇంకోవైపు అన్ని కులమతాలలో కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్న పవన్ కళ్యాణ్ అభిమానులను ఓటర్లుగా మార్చుకునే పనిలో ఉన్నారు. ఇప్పటికే ఈ ప్రయత్నంలో చాలా వరకు సక్సెస్ అయ్యారు. అయితే ఇంకోవైపు మాత్రం కాపుల ఓట్లు కొల్లగొట్టి తామే మళ్లీ అధికారంలోకి రావాలన్న ప్రయత్నాలు అగ్రవర్ణ పార్టీల్లో జరుగుతున్న సంగతి తెలిసిందే. ఆ ప్రయత్నంలో బ్లూ మీడియా, ఎల్లో మీడియా ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. ఎల్లో మీడియా జోగయ్యను టార్గెట్ చేస్తుండగా బ్లూ మీడియా పవన్ను టార్గెట్ చేస్తోంది. అయితే టీడీపీ ఆశ ఏంటంటే పవన్ కళ్యాణ్ ఎలాగూ తమ కూటమిలోనే ఉన్నాడు కాబట్టి ఎనభై శాతం కాపుల ఓట్లు టీడీపీ జనసేన కూటమికి పడతాయి అన్న ఆశతో తెలుగుదేశం శ్రేణులు ఉన్నాయి. ఇంకోవైపు జనసేనకు పొత్తులో భాగంగా ఇరవై నాలుగు సీట్లు మాత్రమే దక్కడంతో వైసీపీ ఒకవైపు పవన్పై విమర్శలు చేస్తూ వస్తోంది. ముఖ్యంగా బ్లూ మీడియాతో విషం కక్కిస్తోందనే చెప్పొచ్చు. అయితే ఇక్కడే ఒక ముఖ్యమైన విషయం చెప్పుకోవాల్సి ఉంది. జోగయ్య లాంటి సీనియర్ నాయకులు తొలి నుంచి పవన్ కళ్యాణ్కు అండగా ఉంటూ వస్తున్నారు. జోగయ్య అయితే తమ జీవితంలో మిగిలి ఉన్న ఏకైక ఆఖరి కోరిక పవన్ కళ్యాణ్ను ముఖ్యమంత్రి కుర్చీపై చూడడమే అన్నట్లు జనసేనకు వెన్నంటి సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. కాపు సంక్షేమ సేన స్థాపించిన దగ్గర నుంచి జోగయ్య జనసేనకు కాపు కాస్తూ వస్తున్నారు. ఒకానొక సందర్భంలో అయితే బీజేపీకి ఆర్ఎస్ఎస్ ఎలాగో జనసేనకు కాపు సంక్షేమ సేన అలాగా అని కూడా ప్రకటించారంటేనే అర్థం చేసుకోవచ్చు జోగయ్య కమిట్మెంట్ ఏంటన్నది. అయితే తెలుగుదేశం జనసేన పొత్తు పెట్టుకున్నప్పటి నుంచి జోగయ్య అనేక సలహాలు సూచనలతో పలు బహిరంగ లేఖలు రాసిన సంగతి తెలిసిందే. పొత్తులో భాగంగా జనసేన కనీసం నలభై పైగా స్థానాలు దక్కించుకోవడం, అలాగే పవన్ కళ్యాణ్కు రెండున్నరేళ్ల పాటు సీఎం పదవిని ఇస్తేనే కూటమి సక్సెస్ అవుతుందని, ఓట్ల బదిలీ సక్రమంగా జరుగుతుందని జోగయ్య లేఖలు రాసుకుంటూ వచ్చారు. అయితే మొన్నటికి మొన్న కూటమి సీట్ల ప్రకటనతో జోగయ్య నిరుత్సాహంతో ఉన్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే బ్లూ మీడియా రంగంలోకి దిగింది. జోగయ్య మాటలను కూడా పవన్ పట్టించుకోలేదంటూ పవన్ కళ్యాణ్ను తప్పుగా చిత్రీకరిస్తూ వార్తలు ప్రసారం చేసి కాపులను రెచ్చగొట్టే పనిలో నిమగ్నమైపోయింది.
జోగయ్య చెప్పేది ఏంటంటే ఓట్ల బదిలీ జరగకుండా జనసేన టీడీపీ కూటమి పొత్తు సక్సెస్ అవ్వదు అని. మొదటి నుంచి ఆయన అనేక లేఖలు ఇదే విషయంపై రాసుకుంటూ వచ్చారు. అయితే పొత్తులో భాగంగా జనసేనకి ఇరవై నాలుగు సీట్లు మాత్రమే దక్కడంతో జోగయ్య కొంత అసంతృప్తి వ్యక్తపరిచిన సంగతి తెలిసిందే. దీన్ని అదనంగా తీసుకున్న బ్లూ మీడియా పవన్ సరైనోడు కాదంటూ వక్రీకరించి ఏకధాటిగా వార్తలు ప్రసారం చేస్తుంది. అయితే దీనంతటికీ జోగయ్య లేఖలే కారణమన్న అభిప్రాయానికి వచ్చిన పవన్ తాడేపల్లిగూడెం సభలో నేరుగా జోగయ్య పేరెత్తకపోయినా సలహాలు సూచనలు ఇచ్చేవాళ్లు వద్దు, నా వెంట నడిచేవాళ్లే నా వాళ్ళు అంటూ కామెంట్స్ చేసిన సంగతి తెలిసిందే. ఇంకోవైపు ఎల్లో మీడియా జోగయ్యను టార్గెట్ చేసి ఆయనపై వైసీపీ కోవర్టని ముద్ర వేసే పనిలో నిమగ్నమైంది. జోగయ్య ఎక్కువ సీట్లు కోరుతుండటంతో జోగయ్య మాటలకు ఆయన రాస్తున్న లేఖలకు కాపులు ప్రభావితం కాకుండా ఉండేందుకు జోగయ్య వైసీపీ మనిషి అనే ముద్ర వేస్తే చాలా వరకు తాము అనుకున్నది సాధించొచ్చన్న ఆశ ఎల్లో మీడియాది. అయితే ఇక్కడ ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే కాపులు అనాదిగా పలు రాజకీయ పార్టీలకు ఓట్లు వేస్తూ వస్తున్నారు. వారంతా ఏకతాటిపైకి వచ్చిన సందర్భాలు దాదాపు లేవనే చెప్పొచ్చు. ప్రజారాజ్యం సమయంలో కాంగ్రెస్, తెలుగుదేశంలకు ఓట్లు వేసిన కాపులు చాలామంది ఉన్నారు. కొంతమంది కాపులు మాత్రమే నాడు ప్రజారాజ్యం పార్టీకి ఓట్లు వేశారు. కాపుల ఓట్లు ఏకపక్షంగా వచ్చే ఆశలు లేవు. ఇంకోవైపు సంస్థాగతంగా జనసేనకు అధికారం దక్కించుకునేంత బలం లేదని తాడేపల్లిగూడెం సభలో పవన్ చెప్పారు. కాబట్టి ఏదో ఒక బలమైన పార్టీతో పొత్తు పెట్టుకుంటే జనసేన ఎదుగుతుందన్నది పవన్ కళ్యాణ్ భావన. అయితే జోగయ్య ఆవేదన ఏంటంటే జనసేన లేకుండా టీడీపీ గట్టెక్కదు కాబట్టి పొత్తులో కనీసం నలభై సీట్లు జనసేనకు, అదేవిధంగా రెండున్నర సంవత్సరాలు పవన్ కళ్యాణ్ సీఎం అవడానికి ఇదే సరైన అవకాశం అన్నది జోగయ్య ఆవేదన. పవన్, జోగయ్య ఇద్దరి వెర్షన్స్లో వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయి అన్నది కాపు వర్గంలోని కొందరు మేధావులు వ్యక్తం చేస్తున్న అభిప్రాయం.
ఎవరి వెర్షన్ వారిదే అయినప్పటికీ జోగయ్య, పవన్ ఇద్దరూ నిజాయితీపరులే. ఎవరినీ తప్పుపట్టలేం. ముఖ్యంగా జోగయ్య విషయానికొస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు హోంమంత్రిగా పనిచేసినా, ఎంపీగా పనిచేసినా ఏ చిన్న అవినీతి మరకా కూడా అంటని వ్యక్తి జోగయ్య. ప్రజాసేవ కోసమే రాజకీయం నడిపిన మహానాయకుడు జోగయ్య అని ఇప్పటికీ ఆయన అనుయాయులు చెబుతూ ఉంటారు. ఇటు పవన్ కళ్యాణ్ విషయానికొస్తే తాను సంపాదించిన మొత్తంలో మెజారిటీ దాన ధర్మాలకే ఇచ్చేస్తూ మానవతావాదిగా చెరగని ముద్ర వేసుకున్నారు. ఇద్దరినీ తప్పుపట్టలేం. వీళ్ళిద్దరూ సంయమనం పాటించక తప్పదు అన్న అభిప్రాయం కాపు మేధావుల్లో వ్యక్తమవుతోంది. పవన్కు దెబ్బ పడినా జోగయ్యకు పడినట్లే, జోగయ్యకు దెబ్బ తగిలినా పవన్కు తగిలినట్లే అంటున్నారు. రాజకీయ పరమపద సోపాన పటంలో అనేక ఆటుపోట్లు ఉంటాయని ఆచితూచి అడుగులు వేయాలని చెబుతున్నారు. జోగయ్య ఏ లెటర్ రాసినా, పవన్ ఏ కామెంట్లు చేసినా అది వైసీపీ టీడీపీకి అడ్వాంటేజ్ అవ్వకూడదు, జనసేనకు మాత్రమే అడ్వాంటేజ్ అవ్వాలన్నది అటు జన సైనికులు కానీ ఇటు కాపు సామాజిక వర్గానికి చెందినవారు కానీ ఆశిస్తున్నారు. చూడాలి మరి ఎల్లో మీడియా, బ్లూ మీడియా కుట్రలను గమనించి పవన్, జోగయ్య ఎలాంటి స్టెప్పు తీసుకుంటారో అన్నది.